ఈ సైంటిఫిక్ వైజ్ఞానిక కలికాలంలో అద్భుతమైన దైవ సంఘటనలు జరుగుట చాలా అరుదైన ఈ రోజుల్లో ఒక అద్భుతమైన దైవ సంఘటన జరిగింది. దాని గురించి ఇవాళ మనం వివరించుకుందాం. అది ఒక వీరన్న గాథ. వీరన్న ఒక పరమ గొప్ప వైష్ణవ భక్తుడు. ఆయన కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు ప్రాంతంలో నివసిస్తూ ఉంటాడు. ఆయన ఒక గొప్ప వ్యాపారవేత్త. స్వామి వెంకటేశ్వర స్వామి ఆయన కలలో కనపడి నాకు వజ్ర కవచాన్ని తయారు చేయించి ఇవ్వమని అడుగుతాడు, ఆదేశిస్తాడు. అప్పుడు ఆ వీరన్న ఒక వజ్రపు కవచాన్ని తయారు చేసి దానిని తీసుకెళ్ళి మేల్కోట్లోని శ్రీ చెలువ నారాయణ స్వామికి సమర్పించటానికి ఆ ఒక కవచాన్ని తీసుకుని వెళ్తాడు. అది తీసుకెళ్ళి అక్కడ ఆ స్వామికి ఇస్తాడు. కానీ అది ఆ స్వామికి సరిపోదు. తను చాలా విచారిస్తాడు. అక్కడున్న అర్చకులు ఎందుకు బాధపడుతున్నారు, ఇది ఈ వజ్ర కవచాన్ని తీసుకుని వెళ్ళి శ్రీరంగంలోని శ్రీరంగనాథ పెరుమాళ్ అయిన ఉత్సవమూర్తికి తీసుకెళ్ళి ఇవ్వండి అని చెప్పి అక్కడి అర్చకులందరూ ఆయనకి సలహా ఇస్తారు. అప్పుడు ఆయన చాలా వేగంగా ఆ వజ్రకవచాన్ని శ్రీరంగనాథుడైన పెరుమాళ్ళకి ఉత్సవమూర్తికి తీసుకెళ్ళి సమర్పిస్తారు. అది అక్కడ ఆ స్వామికి కూడా సరిపోదు. ఆయన దానిని ఇంకా చింతిస్తూ ఉంటాడు. శ్రీరంగనాథ స్వామికి కూడా సరిపోలేదే, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు అక్కడున్న పెద్దలు, అర్చకులు, పూజారులు అందరూ కలిసి చెప్తారు, ఇది ఇలాంటి స్వామియే కంచి వరదరాజస్వామి ఉన్నారు, ఆయన దగ్గరికి తీసుకెళ్ళండి, ఆయనకి సమర్పించండి అని చెప్తారు. అప్పుడు ఆ వీరన్న త్వర త్వరగా కంచి చేరుకొని అక్కడ కంచి వరదరాజస్వామికి ఆ కవచాన్ని సమర్పిస్తాడు. ఆ కవచం అక్కడ కూడా ఆ వరదరాజస్వామికి కూడా సరిపోదు. ఆయన ఇక దిగులు మొదలై, స్వామి ఏమిటి ఈ పరీక్ష, నన్ను ఎందుకు పరీక్షిస్తున్నావు అని చాలా దుఃఖితుడై బాధపడుతూ ఉంటాడు. అక్కడ అర్చకులందరూ మీరు బాధపడకండి, వెంకటాచలానికి తీసుకెళ్ళి అక్కడ మలయప్ప స్వామికి ఇవ్వండి అని చెప్పి చెబుతారు. ఆ వేగ వేగ వేగంగా అతి వేగంగా ఆయన ఆ తిరుమలకు చేరుకుంటాడు. అక్కడ ఉన్న మలయప్ప స్వామికి ఈ కవచాన్ని, ఈ వజ్ర కవచాన్ని సమర్పిస్తాడు. అది సమర్పించంగానే ఆ వజ్ర కవచాన్ని మలయప్ప స్వామికి పెడతారు. అది పెట్టగానే అది సేమ్ ఆ భగవంతుడి కోసమే చేయించినట్లుగా అంత కరెక్ట్గా అది సరిపోతుంది. అలా సరిపోవడం చూసి చాలా ఆశ్చర్యపోతాడు. స్వామి చూసావా, తను ఏమనుకున్నాడో అదే చేశాడు, కొంత పరీక్షించినప్పటికీ కూడా అని ఆ వీరన్న చాలా చాలా సంతోషపడతాడు. కళ్ళ ఎదుటే జరిగిన ఈ ఆశ్చర్యకరమైన అద్భుతమైన ఈ సంఘటన దశ దిశలా వ్యాపించింది. అందరూ చాలా సంతోషపడతారు. ఈ రోజుల్లో కూడా ఆ భగవంతుడు పైన విశ్వాసం ఉన్న వాళ్ళకి విశ్వాసం మరింతగా పెరిగింది. స్వామివారి మహిమలు వర్ణనాతీతములు. ఆ మహిమలను చెప్పుటకు ఎవరితరం కాదు. ఒక భక్తుడు తిరుమలకు వెళ్ళాడు అంటే ఆయన సంకల్పము ఒక్కటే మాత్రం కాదు, ఆ స్వామి కూడా ఆ భక్తుడి పైన కరుణా కటాక్షాలను వీక్షించినప్పుడు మాత్రమే ఆ తిరుమలకు వెళ్ళి మనం దర్శనం చేసుకోగలం. ఇది ప్రతి భక్తుడు గమనించగలరు. ఇది ఈ కలియుగంలో జరిగిన ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఒక దైవ సంఘటన.